అందరూ నీతులు చెప్పేవాళ్లే, కానీ నీతులు ఎవ్వరూ పాటించరు. గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులపై వాళ్ళ భాషపై చాలామంది కామెంట్లు చేశారు. మరి టీడీపీ కూటమి నాయకుల భాష కూడా మీరు వినాలనుకుంటున్నారా? అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో చూడండి. వీళ్ళు వీళ్ళ భాష, మళ్ళీ నీతులు చెప్తారు.
అసలు ఆ అమ్మాయి ఫోటో చూశారా మీరు? కొత్త పిత్తలుండి రోజా చేసుకుంటున్నారు. అట్లా అమ్మాయి చెప్పేది. మంచి అమ్మాయినని పెట్టకూడదా? దానికే పేరు లేదు, అదే ఒక పెద్ద ప్రాస్టిట్యూట్.
కొంచెం రావాలి మా కొడుకులు కూడా. గెలడాలు, కొంచెం పొడవడాలు, ఎక్కడెత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు. అంటారు అమ్మాయిలు ఎంట పడమంటే ఎట్టా ఊరుకుంటారు మా ఫ్యాన్స్? అమ్మాయిలు ఎంట పడాలంటే ఊరుకో, అమ్మాయిలు ఊరుకుంటారా అంటారు. వెళ్ళి ముద్దలు పెట్టారు, తొడబెట్టి తీసేయాలి అంతే. కమిట్ కమిట్ అని అయిపోవాలి.
సైకో జగన్ చెప్పారా? ముందలు దిగేదాకెళ్ళాడు, ముందలు దిగేదాకెళ్ళాడు.
జగన్మోహన్ రెడ్డి తల ఎప్పుడు తెగ నరకాలా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను.
మీ నాన్నకు మాంసమన్నా దొరికింది, నీకు అది కూడా దొరకదు.
రైమ్స్ చెప్పాల్సిన ఏజ్ సార్. దీనమ్మ సీరియల్స్ ఎఫెక్ట్.
జగన్మోహన్ రెడ్డి ఎలా అంటాడు? పుట్టేశాడు అవకాశం పుట్టిన రెండో నిమిషంలో ఆ తల్లి దివ్యం బోర్డుపై అందించేసింది, తేడా పోయింది.
ఇప్పుడు మీ గుంటూరు జిల్లాలో ఒక ఆమె ఉంది, హోంమంత్రి. ఎందుకు మరి సంక్రాంతికి హోంమంత్రి మనకి? మీ సినిమా పరిశ్రమలో లంచం లేరా? మీ సినిమా పరిశ్రమలో లంచం లేరా?
చూసారా, వీళ్ళు వీళ్ళ భాష, మళ్ళీ వీళ్ళు వైసీపీ నాయకులకి నీతులు చెప్తారు అంటూ సోషల్ మీడియాలో వైసీపీ అభిమానులు ట్రోల్ చేస్తున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గర నుండి బాలకృష్ణ వరకు, Nara Lokesh బాబు గారి దగ్గర నుండి ఏబిఎన్ రాధాకృష్ణ వరకు, దగ్గరుండి నారా భువనేశ్వరి గారు కూడా ఎలా వైసీపీ నాయకులపై ఒక చిన్న పిల్లాడి చేత బూతులు తిట్టిస్తున్నారో మీరు చూశారు. అచ్చెన్నాయుడు గారు మరియు అయ్యన్న పాత్రుడు వీళ్ళందరూ కూడా బూతులు ఏ విధంగా తిడతారో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. జగన్మోహన్ రెడ్డిని ఎలా తిట్టారు, ఎలా తిడుతున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు సంతకాల సేకరణపై ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఎలా మాట్లాడారు. అదేవిధంగా వైసీపీ నాయకులపై రోజా గారిపై కానీ, నాని గారిపై కానీ, పోసాని కృష్ణమురళిపై కానీ ఇలా ఎన్ని మాట్లాడారు. వీళ్ళు నీతులు బాగా చెప్తారు, కానీ వీళ్ళు మాత్రం నీతులు పాటించరు. వీళ్ళు వీళ్ళ భాష, మళ్ళీ మాకు నీతులు చెప్తున్నారు అంటూ వైసీపీ అభిమానులు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. నిజమే కదా, మీరు నీతులు చెప్పేటప్పుడు మీరు కూడా నీతులు పాటించాలి.
వాళ్ళు తప్పుగా మాట్లాడారు అని మీరు ఏలెత్తి చూపించినప్పుడు మీరు కరెక్ట్గా మాట్లాడాలి. పోనీ మీ పార్టీలో నాయకులు కరెక్ట్గా మాట్లాడుతున్నారా? అధ్యక్షుడి దగ్గర నుండి కార్యకర్త వరకు సోషల్ మీడియాలో వీళ్ళు వీళ్ళ భాష ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీకు మీరే చెక్ చేసుకోండి. కావాలంటే ఆధారాలు కావాలంటే మేము ఇస్తాం. మీకు ఎన్ని ఆధారాలు కావాలన్నా బోలెడన్ని ఆధారాలు మీరు మీ భాషపై, మీరు మాట్లాడుతున్న తీరుపై, మీ పార్టీ నాయకుల తీరుపై మీకు ఎన్ని ఆధారాలు కావాలన్నా మాలాంటి వాళ్ళని అడిగితే ఇచ్చేందుకు మేము రెడీ. ఎదుటి వాళ్ళని వేలెత్తి చూపించే ముందు మనం ఎలా ఉన్నాం, మన భాష ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది, అది మొట్టమొదట మీరు గమనించాలి.